అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది చూస్తున్నప్పటికీ వీడియోని మాత్రం లైక్ చేయట్లేదని, మీరు లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది, మరింత మందికి ఈ వీడియో అనేది రీచ్ కావడానికి ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్ అయితే చూద్దాం. అంగన్వాడీ కేంద్రాల్లో 9,000 ఖాళీల గుర్తింపు అనేటువంటి అంశం, ప్రభుత్వ అనుమతి వచ్చిన వెంటనే ఉద్యోగ ప్రకటనలు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. పలుమార్లు సీతక్క గారు కూడా దీనికి సంబంధించిన అంశాన్ని అయితే ప్రస్తావించడం జరిగింది. రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాలను మరింత బలోపేతం చేయడానికి ఇక్కడ ప్రభుత్వం అయితే దానిపైన దృష్టి సారించింది. చిన్నారులు, గర్భిణులు, బాలింతలకు పౌష్టికాహారం అందించేందుకు వీలుగా ఖాళీగా ఉన్నటువంటి అంగన్వాడీ ఉపాధ్యాయ సహాయకులకు సంబంధించిన పోస్టులను వెంటనే భర్తీ చేయాలని భావిస్తున్నది. ప్రస్తుతం అంగన్వాడీ కేంద్రాల్లో దాదాపుగా 9,000కు పైగా పోస్టులు ఖాళీగా ఉన్నట్లయితే గుర్తించింది. వీటికి సంబంధించి వీలైనంత త్వరగా భర్తీ చేసేందుకైతే కార్యాచరణ సిద్ధం చేస్తుంది. ప్రభుత్వ అనుమతులు వచ్చిన వెంటనే జిల్లాల వారీగా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉద్యోగ ప్రకటనలు అయితే జారీ కానున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియా కనుక చూసుకుంటే ఇంటర్మీడియట్ తప్పనిసరి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఖచ్చితంగా దీనికి నోటిఫికేషన్ ఇవ్వాలి, ఎగ్జామ్ కండక్ట్ చేయాలి, దాని ద్వారానే భర్తీ ప్రక్రియ అనేటువంటి చేపట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది కాబట్టి, చదువుకున్నటువంటి వాళ్ళకు న్యాయం జరుగుతుంది కాబట్టి. రాష్ట్రంలో 35,700 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ఒక్కో కేంద్రంలో ఉపాధ్యాయురాలతో పాటు సహాయకురాలు కూడా ఉంటారు. గతంలో ఈ పోస్టుల్లో ఎంపికైనటువంటి వారు రాజీనామా చేయడం, ఇప్పటికే పనిచేస్తున్నటువంటి వారికి సూపర్వైజర్లుగా పదోన్నతులు రావడంతో చాలా కేంద్రాల్లో ఈ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. వీటి భర్తీకి కేంద్ర ప్రభుత్వం నూతన మార్గదర్శకత్వాలు కూడా జారీ చేసింది. వాటి ప్రకారం టీచర్తో పాటు హెల్పర్లుగా నియమితులయ్యేటువంటి వారికి కనీసం వాళ్ళకైతే ఇంటర్ పాస్ అయితే వాళ్ళు ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. గతంలో అంగన్వాడీ టీచర్ పోస్టులకు కనీసం 10వ తరగతి పాస్ అయి ఉండాలన్నటువంటి నిబంధన ఉండేది. తాజా మార్గదర్శకాల ప్రకారం అయితే వయోపరిమితి కనుక చూసుకుంటే 18 నుంచి 35 ఏళ్ళు కాగా దాన్ని కూడా 65 ఏళ్ళు దాటిన తర్వాత కూడా వారి సేవలను వినియోగించుకోకూడదు అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఖాళీల్లో 50% హెల్పర్లకు పదోన్నతులు కల్పించి భర్తీ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ సూపర్వైజర్ పోస్టుల్లోనూ 50% పదోన్నతుల ద్వారా భర్తీ చేయాల్సి అయితే ఉంటుంది. ఇందుకు 5 ఏళ్ల సర్వీసు పూర్తి చేసుకున్నటువంటి టీచర్లకు నిబంధనలకు అనుగుణంగా నియమించాలి. అయితే ప్రస్తుతం సహాయకులుగా పనిచేస్తున్నటువంటి వారిలో కొందరికి కనీస విద్యార్హతలు లేకపోవడంతో టీచర్ల పోస్టుల భర్తీలో ప్రభుత్వ నిర్ణయం మేరకు వ్యవహరించాల్సి ఉంటుందని శిశు సంక్షేమ శాఖ భావిస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. మొత్తంగా జిల్లా స్థాయిలోనే సరుకుల సేకరణ అనేటువంటి అంశం, అంగన్వాడీ కేంద్రాలకు అవసరమైనటువంటి సరుకులను రాష్ట్ర స్థాయిలో కేంద్రీకరణ సమీకరణ విధానాన్ని అయితే ప్రభుత్వం పక్కన పెట్టింది. జిల్లా స్థాయిలో జిల్లా కొనుగోళ్ల కమిటీ ఆధ్వర్యంలో సమీకరించుకోవాలనేటువంటి అంశం, ఇదంతా వాళ్ళకి సంబంధించినటువంటి అంశం. ప్రధానంగా ఇక్కడ మనకు 9,000 ఖాళీలను అయితే గుర్తించడం జరిగింది. ప్రభుత్వ అనుమతి వచ్చిన వెంటనే ఉద్యోగాలకు సంబంధించిన ప్రకటనలు వెలువడతాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ దీనికి సంబంధించి ఖచ్చితంగా ఇంటర్మీడియట్ అర్హత అనేటువంటిది ఉండాలి అనేటువంటి అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. కానీ దీనికి సంబంధించి ఒక ఎగ్జామ్ కూడా కండక్ట్ చేసి దీనికి సంబంధించిన భర్తీ ప్రక్రియ చేపట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మొత్తంగా 9,000 ఖాళీలకు ప్రభుత్వ అనుమతి వస్తే కనుక త్వరలో నేను నోటిఫికేషన్ అయితే చూస్తున్నాం. అది రాగానే దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని అయితే మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక వర్టికల్గానే గురుకుల టీచర్ పోస్టులు నింపాలి, ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో నిరసన అనేటువంటి అంశం. హారిజెంటల్ వద్దని నోటిఫికేషన్ మేరకు వర్టికల్లో ద్వారా గురుకులాల టీచర్ పోస్టులు భర్తీ చేయాలని అభ్యర్థులైతే ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆగస్టులో ఎగ్జామ్స్ రాస్తే ఇప్పటి వరకు రిజల్ట్ ఇవ్వలేదని పేర్కొన్నారు. వెంటనే గురుకుల ఫలితాలు ప్రకటించాలని కోరారు. వర్టికల్ విధానంలో పోస్టుల భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ మహిళా అభ్యర్థులు సోమవారం ఇందిరా పార్కులో ధర్నా చేస్తున్నారు. ఇక రాజ్యాంగం ప్రకారమేనైతే చేస్తున్నారండి ఈ హారిజెంటల్ రిజర్వేషన్. ఇది ఒక్కరిగా మన రాష్ట్రంలో ఒక్కదానికి ఉన్నటువంటిది కాదు, దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి అంశము, రాజ్యాంగం ప్రకారంగానే చేసేటువంటి అంశము, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా చేసేటువంటి అంశము దాదాపుగా వర్టికల్గా ఉండదు. అనవసరంగా మీరు ఇబ్బంది పడకండి. ఇక ఈ సందర్భంగా పలువురు అభ్యర్థులు మాట్లాడుతూ గత ప్రభుత్వం గురుకులాల్లో 9,210 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చిందని, పరీక్షలు నిర్వహించగా ఫలితాల కోసం ఎదురు చూస్తున్నామన్నారు. కొందరు పురుష అభ్యర్థులు హారిజంటల్ విధానం అమలు చేయాలని కోర్టును ఆశ్రయించారని చెప్పారు. హారిజంటల్ అమలు చేస్తే మహిళా అభ్యర్థులకు తీవ్ర నష్టం జరిగేటువంటి అవకాశం ఉందని నోటిఫికేషన్లో ఇచ్చిన మేరకు వర్టికల్ పద్ధతిలో పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ ధర్నాలో వీళ్ళంతా పాల్గొన్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక నెక్స్ట్ అంశాన్ని చూసుకుంటే టీఎస్పీఎస్సీ కార్యదర్శిగా నికోలస్ బాధ్యతలు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యదర్శిగా డాక్టర్ ఈ నవీన్ నికోలస్ సోమవారం బాధ్యతలు స్వీకరించారు. ఎస్సీ ఎస్టీ గురుకుల సొసైటీ కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి ఆయన్ను ప్రభుత్వం టీఎస్పీఎస్సీ కార్యదర్శిగా నియమిస్తూ ఆదివారం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇక్కడ కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి అనితా రామచంద్రన్ను పంచాయతీరాజ్ శాఖ కార్యదర్శిగా బదిలీ చేసింది. అలాగే బీసీ సంక్షేమ శాఖ కమిషనర్గా శ్రీ బి బాలమాయాదేవి బాధ్యతలు అయితే స్వీకరించారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. నిన్న నియమించారు, ఈరోజు బాధ్యతలు అయితే స్వీకరించడం జరిగింది. అక్కడ లేట్ అయితే జరగట్లేదు, ప్రాసెస్ అనేది త్వరగా జరుగుతున్నది. కానీ నోటిఫికేషన్ వీలైనంత త్వరగా లోక్సభకు సంబంధించిన ఎన్నికలకు ముందుగానే రావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే వాళ్ళు గుర్తించాలి. ఇక నెక్స్ట్ అంశం చూస్తే ఉద్యోగాల ఊసేది అనేటువంటి అంశం. మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అయితే లేదండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు వస్తాయి, కానీ నిరుద్యోగుల కోరిక ఏంటంటే వీలైనంత తొందరగా నోటిఫికేషన్ రావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ప్రభుత్వం దానిపైన దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుందని నిరుద్యోగుల ఆవేదన మాత్రమే. అదేవిధంగా డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా త్వరగా వెలువడాలని మనకు రేపు బుధవారము 7వ తారీఖున కనుక చూసుకుంటే 12 గంటల సమయంలో విద్యాశాఖకు సంబంధించి ముట్టడి కార్యక్రమాన్ని కూడా నిరుద్యోగ అభ్యర్థులంతా నిర్వహిస్తున్నారు. కాబట్టి అభ్యర్థులు వీలైనంత వరకు ఎక్కువ మంది హాజరయ్యేసి ఆ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ప్రభుత్వానికి మన యొక్క డిఎస్సి కోరికను చాలా స్ట్రాంగ్గా మనం తెలియజేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి శాంతియుతంగానే దీనికి సంబంధించినటువంటి నిరసన అనేటువంటిది వ్యక్తం చేస్తాము. కానీ పెద్ద ఎత్తున ప్రభుత్వానికి డిఎస్సికి సంబంధించిన పోస్టులను భర్తీ చేయాల్సినటువంటి అవసరం అనేది ఏ రకంగా ఉందో మనం తెలియజేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ రకంగా నిరుద్యోగులు చేపట్టినటువంటి అంశం. కాబట్టి ప్రతి ఒక్కరు వీలైనటువంటి ప్రతి ఒక్కరు కూడా హాజరయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఉద్యోగాల ఊసేది, మంత్రివర్గ నిర్ణయాలపైన ఆవేదన, నోటిఫికేషన్ల కోసం నిరుద్యోగుల ఎదురుచూపు, మూడో వారంలో పార్లమెంట్ ఎన్నికలు కూడా వచ్చే అవకాశం, డిఎస్సి అనుబంధ ప్రకటన ఇవ్వాలంటూ అభ్యర్థుల డిమాండ్. గ్రూప్ 1కి సంబంధించి ప్రిలిమ్స్ ఏం చేస్తారు, పలువురి ప్రశ్న అనేటువంటి అంశము. రాష్ట్రంలో నిరుద్యోగ యువత చూపంతా కూడా ఉద్యోగాల భర్తీపైనే ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనని వారు ఎదురు చూస్తున్నారు. అయితే అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని కాంగ్రెస్ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. అందుకు అనుగుణంగా ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచింది. మొదటి కేబినెట్ సమావేశంలో మెగా డిఎస్సిని ప్రకటిస్తామని చెప్పింది. ఇంకోవైపు జాబ్ క్యాలెండర్లో భాగంగా ఈ నెల 1వ తేదీన గ్రూప్ 1కి సంబంధించిన పోస్టుల భర్తీ నోటిఫికేషన్ జారీ చేస్తామని ప్రకటించింది. రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన 2 నెలలు పూర్తయింది. అయినా కూడా ఇచ్చిన హామీలు అవి కూడా కార్యరూపం అనేది దాల్చకపోవడం అనేది గమనార్హం. ఆదివారం మంత్రివర్గ సమావేశంలో ఉద్యోగాల భర్తీపైన కూడా కీలక నిర్ణయాలు ఉంటాయని నిరుద్యోగులు ఎంతో ఆశించారు. కానీ ఆ దిశగా మంత్రివర్గం అయితే చర్చించలేదు. ఉద్యోగాల భర్తీపైన స్పష్టమైనటువంటి ప్రకటన చేయలేదు. దీంతో నిరుద్యోగులు తీవ్ర నిరాశ చెందారు అనేటువంటి అంశం. ఇక ఈ నెల మూడో వారంలో పార్లమెంటు సాధారణ ఎన్నికల షెడ్యూల్ రాబోతుందని అందుకు అనుగుణంగా ఈసీ కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఆ షెడ్యూల్ వస్తే కనుక ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుంది. దీంతో ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్లు జారీ ప్రక్రియ నిలిచిపోతుంది. ఇదే అంశం నిరుద్యోగులను తీవ్ర ఆవేదనకైతే గురి చేస్తున్నది. పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు నోటిఫికేషన్లు జారీ చేయాలని ఇక్కడ నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఖచ్చితంగా కసరత్తు అనేటువంటిది జరుగుతున్నది, కానీ అది కార్యరూపం దాల్చాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ గ్రూప్ 1కి సంబంధించిన ప్రిలిమ్స్ ఏం చేయాలి అనేటువంటి దానిపైన టీఎస్పీఎస్సీ తర్జన భర్జన పడుతుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. అదేవిధంగా గ్రూప్ 3కి సంబంధించినటువంటి రాత పరీక్షల కోసం అభ్యర్థులు చూస్తున్నారు. అదేవిధంగా గ్రూప్ 4కి సంబంధించిన ఫలితాలు, మిగిలినటువంటి గురుకులకు సంబంధించిన ఫలితాల కోసం కూడా చాలామంది అయితే అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా వీలైనంత తొందరగా నోటిఫికేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. DSC అనుబంధ నోటిఫికేషన్ వచ్చేనా పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ లోపు DSC అనుబంధ నోటిఫికేషన్ వస్తుందా లేదా అన్నటువంటి ఆందోళన అభ్యర్థులను అయితే వేధిస్తున్నది. ఒకవేళ ఎన్నికల కోడ్ వస్తే ఉపాధ్యాయ నియామకాల ప్రక్రియ ఆలస్యం అవుతుంది. అందుకే వెంటనే అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలని అభ్యర్థులు అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. 5089 పోస్టుల భర్తీకి జిల్లా స్థాయి నియామక కమిటీకి నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి సంగతి తెలిసిందే. కాబట్టి దానికి దాదాపుగా 1,77,502 మంది అయితే అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. కాబట్టి మరొక 5,000 పోస్టు ఉపాధ్యాయ పోస్టులను కలిపి కనీసం 10,000 ఉపాధ్యాయ పోస్టులతోనైనా అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలని 12,000 వాళ్ళకి క్లియర్ ఉన్నదండి. అంటే 2,000 సంథింగ్ మనకు స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన పోస్ట్ అయితే ఉన్నాయి. ఇందుకోసం డిఈఓల నుంచి వివరాలను సేకరిస్తున్నది అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ అయితే మరొక 5,000 ఉపాధ్యాయ పోస్టులను కలిపి 10,000 ఉపాధ్యాయ పోస్టులతో అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలని విద్యాశాఖ భావిస్తున్నది. ఇందుకోసం డిఈఓల నుంచి వివరాలను అయితే సేకరిస్తున్నది. ఈ ఏడాదిలో దాదాపుగా సుమారు 3,800 మంది ఉపాధ్యాయులు ఉద్యోగ విరమణ పొందుతున్నారు. ఉపాధ్యాయుల పదోన్నతుల ప్రక్రియ చేపట్టాల్సి ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చించి ఆమోదం తీసుకొని DSC అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉన్నది అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. అవకాశం లేకుండా పోదు, కానీ ఎన్ని రోజులు ఖాళీల లెక్కలు తీస్తారు? స్పష్టమైనటువంటి ఒక ప్రకటన చేస్తే కూడా క్లియర్గా తెలిసిపోతుంది కదా. ఒక జాబ్ క్యాలెండర్ లాగా లేకుంటే ఒక షెడ్యూల్ అన్నా విడుదల చేస్తే అభ్యర్థులకు ఏ రకంగా చదవాలి, మిగిలినటువంటి నోటిఫికేషన్ల వైపు చూడాలన్నా లేదంటే దీనికే సీరియస్గా ప్రిపేర్ కావాలన్నా అనేటువంటి అంశం పైన అయితే ఒక క్లారిటీ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ రకమైనటువంటి అంశాన్ని అయితే క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ రాష్ట్రంలో 1.22 లక్షల మంది పోస్టుల రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టులు ఉన్నాయి. 1.03 లక్షల మంది అయితే ఉపాధ్యాయులు ప్రస్తుతం పనిచేస్తున్నారు. 19,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. DSC ద్వారా ఉపాధ్యాయ నియామకాల ఆలస్యం అయితే వచ్చే విద్యా సంవత్సరం నాటికి విద్యా వాలంటీర్లను కూడా నియమిస్తారు అనేటువంటి అంశాన్ని అయితే ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. మొత్తంగా ఈ ప్రక్రియ చేపట్టాలంటే టైం పడుతుంది కాబట్టి ఆలోపు విద్యా వాలంటీర్ల నియామకం కూడా చేపట్టాలి అనేటువంటి అంశం అయితే ఈ ప్రభుత్వం దృష్టిలో అయితే ఉంది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. లీకేజీకి పాల్పడితే భారీ శిక్ష, ప్రవేశ కొలువుల పోటీ పరీక్షల్లో అవకతవకలు పాల్పడితే వారికి 5 ఏళ్ల వరకు జైలు, అదేవిధంగా రూపాయలు కోటి జరిమానా. లోక్సభలో బిల్లు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. కొలువుల పోటీ పరీక్షల్లో అవకతవకలు పాల్పడితే వారిపైన కేంద్రం కొరడా జల్పించనుంది. ఇక్కడ కేంద్ర ప్రభుత్వ సంస్థలు నిర్వహించే పరీక్షల్లో అక్రమార్కులను అడ్డుకునేందుకు వీలుగా పబ్లిక్ ఎగ్జామినేషన్కు సంబంధించినటువంటి బిల్లు 2024 సోమవారం లోక్సభలో ప్రవేశపెట్టారు. ఇది అమల్లోకి వస్తే పేపర్ లీకేజీకి పాల్పడిన, మాల్ ప్రాక్టీస్ చేసిన, నకిలీ వెబ్సైట్లను సృష్టించిన కనిష్టంగా 3 ఏళ్ల నుంచి గరిష్టంగా 5 ఏళ్ల వరకు జైలు శిక్ష, అదేవిధంగా రూపాయలు కోటి వరకు జరిమానా పడనుందని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ ఈ బిల్లును అయితే సభలో ప్రవేశపెట్టారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి అప్డేట్. అదేవిధంగా రాష్ట్రంలో టీఎస్ అనేటువంటిది టీజీగా మార్పు చెందుతున్నది కదా, పాత వాటిని కూడా అన్నింటిని మార్చుకోవాలని చాలామంది అయితే అడుగుతున్నారు. అలాంటిది ఏమీ లేదండి. ఖచ్చితంగా ఇదంతా కూడా దానికి సంబంధించిన గెజిట్ వచ్చిన తర్వాత మళ్ళీ కొత్తగా తీసుకునేటువంటి వాటికే అది తీసుకోవాల్సిన అది ఆ టీజీగా మారి వచ్చేస్తుంది. పాత వాళ్ళు ఏం మార్చుకోవాల్సినటువంటి అవసరం లేదు, ఇబ్బంది పడేటువంటి ప్రయత్నం అయితే చేయకండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించే ప్రయత్నం చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.